ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు nara lokesh గారు ఈరోజు ఢిల్లీ పర్యటనకి వెళ్ళబోతున్నారు. ఢిల్లీలో ఆయన భారత ప్రధాని నరేంద్ర modi గారితో భేటీ కాబోతున్నారు. ఈ భేటీలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ప్రధానంగా చర్చ నడిచేటువంటి అవకాశం ఉందని, దానికి తోడు ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారినటువంటి ఈ మద్యం కుంభకోణం అంశం కూడా చర్చకొచ్చేటువంటి అవకాశం ఉందని, మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయం అనేటువంటి వాదనలు తెర మీదకి వచ్చినటువంటి నేపథ్యంలో అసలు లోకేష్ గారు modi గారి భేటీలో ఏం జరగబోతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ, మన వీక్షకులు కూడా.
ఈరోజు nara lokesh గారు ప్రధాని modi గారితో భేటీ కాబోతున్నారు. ఆ భేటీలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు చర్చకొచ్చేటువంటి అవకాశం ఉందని, ముఖ్యంగా మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ఆ అంశం చర్చకొచ్చే అవకాశం ఉందని, ఎప్పుడైతే nara lokesh గారు మళ్ళీ ఢిల్లీ పర్యటన పూర్తి చేసుకొని ఆంధ్రప్రదేశ్కి తిరిగి వస్తారో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఉండేటువంటి అవకాశం ఉందన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలి?
అంటే ప్రధాని modi గారిని కలవటంలోనూ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్కి అయితే డైరెక్ట్గా సంబంధం ఉందని అయితే నేను అనుకోనండి. ఎందుకు కలవమన్నా అంటే modi గారు ఇప్పుడు modi గారు ఆంధ్రప్రదేశ్ని ఒక కీలకమైన రాష్ట్రంగా చూస్తున్నాడు. అందులో మొన్న విజయంలో అత్యంత కీలక
అంటే చాలా సందర్భాల్లో కూడా nara lokesh గారిని నీ కుటుంబ సమేతంగా వచ్చి ఢిల్లీలో నన్ను కలువు అంటూ ఆయన మాట్లాడినటువంటి సందర్భాలు మనం చూసాం.
అదే నేను చెప్తాను,
కానీ modi గారితో లోకేష్ గారు భేటీ అయ్యారు అంటే ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి చర్చ అయితే జరిగేటువంటి అవకాశం ఉంది కదా.
ఖచ్చితంగా జరుగుతూ జరగదని కాదు,
ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి అంశం మాట్లాడేటువంటి అవకాశం ఉంది కదా.
అది కూడా వస్తుంది, అవకాశం ఉంది, ఖచ్చితంగా ఉంది. ఇప్పటికే ప్రధాని modi గారు జగన్మోహన్ రెడ్డి విషయంలో ఒక పరోక్షంగా ఒక వ్యాఖ్య చేశాడు మొన్న రాజధాని పునః శంకుస్థాపన కార్యక్రమంలో. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వచ్చాడో దుష్టశక్తులు పరారైపోతున్నాయని చెప్పాడు. అంటే దాని అర్థం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు modi గారు కూడా ఒక నిశ్చితమైన అభిప్రాయము పరోక్షంగా చెప్పాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆశీస్సులు, modi గారి ఆశీస్సులు ఇవ్వు ఇప్పుడు. తర్వాత ఇంకోటి ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పా, మీరు ఆంధ్రప్రదేశ్ అనేది చాలా కీలక రాష్ట్రం అనిగా భావిస్తున్నాడు modi గారు. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా ఆంధ్రప్రదేశ్ కీలకం కాబోతుంది కాబట్టి ఇక్కడున్న యువ నాయకత్వంలో లోకేష్ గారి పాత్ర ఏంటనేది ఆయన గ్రహించాడు. లోకేష్ గారు యువగళం పాదయాత్ర తర్వాత రాజకీయంగా ఎంత మార్పు వచ్చిందనేది ఆయన గ్రహించాడు. కాబట్టి తెలుగుదేశంలో కూడా రేపు కీలక పాత్రధారిగా రాబోతున్న వ్యక్తి లోకేష్. కాబట్టి లోకేష్ గారితో సత్సంబంధాలు ఉండాలి బీజేపీకి. కాబట్టి ఒక తన సొంత పిల్లాడిలాగా ఒక రూమ్ చేయాలనే ఒక అభిప్రాయం ఆయనకు ఉంది. అంటే కొంత ఆదరించాలి పిల్లాడిని అని. అందుకే రెండు మూడు సందర్భాల్లో ఆయన లోకేష్ గారిని నువ్వు రా నన్ను కలువు అని అన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని కూడా అంతకు ముందు కూడా కొన్ని సందర్భాల్లో మీరు ఎప్పుడు ఢిల్లీ వచ్చినా నన్ను కలవండి అన్నాడు. ఎందుకనంటే ఈ ప్రాధాన్యత దృష్ట్యా. ఇప్పుడు మొన్న లోకేష్ గారిని మరీ ప్రత్యేకంగా భుజమే చెయ్యేసి నువ్వు కుటుంబ సమేతంగా వచ్చి కలవమన్నాడు అంటేనే మీరు అన్నట్టు రాజకీయ అంశాలతో పాటు వ్యక్తిగత అంశాలు కూడా అక్కడ చర్చకు వస్తాయి. అంటే యోగక్షేమాలు, కుటుంబంలో పరిస్థితి, పిల్లా జిల్లా అన్నీ కూడా మాట్లాడతాడు. ఒక పర్సనల్ ర్యాప్, వ్యక్తిగతమైనటువంటి అనుబంధం ఏర్పరచుకోవడానికి modi గారు కూడా ఇష్టత చూపిస్తున్నాడు అక్కడ. modi గారిలో ఉన్న ఒక ప్రత్యేకత ఏంటంటే ఆయన అంతర్జాతీయ స్థాయి నాయకులతో కూడా వ్యక్తిగత సంబంధాలు నెరపడానికి ప్రయత్నిస్తాడు.
ఓకే.
మామూలుగా దౌత్య సంబంధాలు వేరు, దౌత్య సంబంధాలతో పాటు వ్యక్తిగత సంబంధాలు కూడా పటిష్టం చేసుకోవటం అనేది modi గారికి ఉన్న ఒక సహజమైన నైజం, సహజమైన నైజం అది. అంతే తప్ప అది కొని తెచ్చిపెట్టుకుంది కాదు. ఏ అధ్యక్షుడు అన్నా ఉన్నవండి వ్యక్తిగత సంబంధాలు కూడా మెయింటైన్ చేస్తున్నాడు. దాని మూలాన దేశానికి కూడా లాభం కలుగుతుంది. దౌత్య సంబంధాలు చాలా పటిష్టంగా ఉంటున్నాయి. అట్లాగే ఇప్పుడు ఈ అప్కమింగ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఇలాంటి మిత్రపక్షాల్లో ఉన్న వాళ్ళు, Telugu Desam one of the major మిత్రపక్షంగా ఉంది కాబట్టి అందులో మేజర్గా రేపు ప్రధాన పాత్ర పోషించేది లోకేష్ కాబట్టి లోకేష్ గారిని ఆహ్వానించాడు. లోకేష్ గారు కూడా ఒక రకంగా గతంలో రెండు మూడు సందర్భాల్లో అన్నప్పుడు కూడా అంత సీరియస్గా పట్టించుకోలేదు కాబట్టి ఈసారి ఆయన అసలు అనంతపూర్ జిల్లాలో పర్యటనలో ఉన్నాడు. సడన్గా అక్కడి నుంచి పిలుపు వచ్చింది. పిలుపు వచ్చేటప్పటికి ఇది అవకాశాన్ని మనము వాయిదా వేయటం బాగోదు, రాంగ్ సంకేతం వెళ్తుంది అనే ఉద్దేశం మీద ఆయన అర్ధంతరంగా ఆ పర్యటన ముగించుకుని వెంటనే హైదరాబాద్ వచ్చేసి కుటుంబ సమేతంగా ఇవాళ ఈవినింగ్ బయలుదేరి వెళ్తారు. వెళ్ళిన వెంటనే modi గారితో అపాయింట్మెంట్ అవుద్ది. మీరు అన్నట్టు చాలా ఒక దాదాపు మినిమం అయితే ఒక గంటకు పైనే చర్చ అయితే జరుగుతుంది. ఇది ఏదో క్యాజువల్గా ఉండదు. మీరు అన్నట్టు అన్ని రాష్ట్రంలో జరుగుతున్న చిన్న పెద్ద రాబోయే పరిణామాలు ఏంటి, గతంలో జరిగిన తప్పులు ఏంటి, ఇప్పుడు ఇంకా పార్టీ కూటమి పటిష్టతకి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, తర్వాత మద్యం కుంభకోణం ఆయన ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణం రాష్ట్ర స్థాయి కుంభకోణం కాదు, జాతీయ స్థాయి కుంభకోణం అని చెప్పాడు. తర్వాత పురంధరేశ్వర్ గారు కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అట్లా అనేక మంది తీసుకెళ్లారు. కాబట్టి తర్వాత మొన్న పరోక్షంగా జగన్మోహన్ రెడ్డి మీద వ్యాఖ్య చేశాడు. ఈ తర్వాత కృష్ణదేవరాయలు గారు లోక్సభలో దాన్ని ప్రస్తావించాడు. మేజర్గా ప్రస్తావించినప్పుడు అమిత్ షా గారు కూడా స్పందించాడు. దీన్ని మీద ఈడీ దృష్టి కూడా పెట్టాలని కూడా అడిగారు. ఆల్రెడీ ఈడీ కూడా ప్రవేశించింది. కాబట్టి ఇప్పుడు అది చర్చ రాదనే మాట ఎవరిని చెప్పలేము, ఖచ్చితంగా వస్తుంది. అయినప్పుడు ఆయన ఉండ అభిప్రాయాలు కూడా చెప్తాడు.
అసలు కుడి ఎడంగా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి కూడా ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. యాక్చువల్గా బాగా కీలకంగా అంటే చివరి దశలో ఉండే ఈ డబ్బుని ఎక్కడ ఎట్లా తరలించాలి, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఈ అత్యంత కీలకమైన విషయాలను కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువగా నిర్వహించారు. ఈ మద్యం కుంభకోణంలో డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది మొత్తం తెలుసు వీళ్ళకి. కాబట్టి వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెబుతారు, ఇమీడియట్ బెనిఫిషరీ మేము ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి అని చెప్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చాలా ఆందోళనగా ఉంది. పార్టీలో పెద్దలకు కూడా అసలు వీళ్ళు ఏ ఇటువంటి విషయాలు బయటికి చెబుతారు, వెంటనే దొరికేస్తాయి క్లూస్. ఇప్పటికే సిట్ దగ్గర ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఇంకా వీళ్ళు చెప్పే దాని మూలాన ఇంకా స్పష్టత వస్తుంది కేసులో. ఇదే టైంలో లోకేష్ గారు ఢిల్లీలో ఉండటం, ప్రధానమంత్రి గారిని కలవటం, ఈ అంశం మీద చర్చ జరిగినప్పుడు ఈయన కేంద్రం నుంచి కూడా మీరు మాకు సహకారం అందించాలి, ఈడీ లాంటి ద్వారా మనీ లాండరింగ్ వెళ్ళిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని కాల్ బ్యాక్ చేయించాలి చేయించాలి చేసి వాటిని సీజ్ చేసి, ఎందుకంటే అవి రెవెన్యూ రికవరీ చట్టం కింద రికవరీ కూడా చేయమని కూడా ఈయన అడుగుతాడు, ఆయన కూడా చర్య తీసుకుంటాడు. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయలు ఇప్పుడు కేంద్రంలోనే ఇట్లాంటి కుంభకోణాలు ఏం జరగటం లేదు. మరి ఒక రాష్ట్రంలో ఇంత పెద్ద కుంభకోణాలు జరిగి తోసుకుని రేపు వాళ్ళు ఎన్నికల్లో ఎంత డబ్బు అయినా కూడా ఖర్చు పెట్టగలుగుతారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆల్రెడీ ఉన్న డబ్బుతో పాటు ఈ మద్యం ప్రధాన వనరుగా సమకూరింది. కాబట్టి రేపు ఈ ఎలక్షన్లో ఎందుకు ఆడకుండా ఉంటాడు, సావో రేవో తేల్చుకోవాలంటే డబ్బు ఎంతైనా కుమ్ముతాడు. ఆ డబ్బుకు బ్రేక్ వేయాలనేది కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం ఆలోచించుకుంటుంది.
ఓకే.
ఎందుకంటే ఆర్థిక వనరుల మీద దెబ్బ కొట్టకపోతే రేపు నష్టపడేది వీళ్ళే, వాళ్ళు ఎంత డబ్బైనా గుమ్మరించగలుగుతారు. కాబట్టి ఈ కీలకంగా జరిగే ఈ భేటీలో జగన్మోహన్ రెడ్డి గారి అంశం, అతను గతంలో ఉన్న కేసుల పరిస్థితి కూడా స్పీడప్ చేయమని కూడా అడుగుతాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మొన్న పదకొండు సీట్లకి పరిమితమైన, మరి అదే కక్షతో ఇంకా కొంత డబ్బు గుమ్మరిచైనా కూడా మరి కూటమిని పడేయాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. కూటమి ఉండదని కూడా చెబుతున్నాడు, బహిరంగంగా ప్రకటిస్తున్నాడు కదా. వచ్చే రాబోయే ముఖ్యమంత్రి నేనేనని పోలీసులను హెచ్చరిక చేస్తున్నాడు కదా. గొడ్డలు కూడా తీసుకొడతాము, ఈ సప్త సముద్రాల అవతలున్న మిమ్మల్ని తీసుకొస్తాము, రిటైర్ అయ్యి వెళ్ళిపోయినా మిమ్మల్ని లాక్కొస్తా అని బెదిరిస్తున్నాడు కదా. మరి ఇలాంటప్పుడు ఒక అరాచకమైనటువంటి వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర పరిస్థితి ఏంటి, కూటమి పరిస్థితి ఏంటి అనేది కూడా మరి నరేంద్ర మోడీ గారు ఒక సీనియర్ నాయకుడు, వచ్చేసరికి ఆయన ప్రధానిగా ఉండొచ్చు ఉండకపోవచ్చు బహుశా చెప్తున్నా.
ఓకే, ఇంతకీ ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపిన మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా అంటే ఏం చెప్తారు ఫైనల్గా?
కాకపోతే బీజేపీ ఖచ్చితంగా అండి. ఇప్పుడు కుడి ఎడమ భుజాలే అరెస్ట్ అయిన తర్వాత ఇక నెక్స్ట్ ఎవరు ఉండారండి, ఆయనే అంతే. మొత్తం ఎవరు తప్పించుకున్నారు, కీలకమైన వ్యక్తులు అందరూ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, అరెస్ట్లో ఉన్నారు కదా. ఒక విజయసాయి రెడ్డి తప్ప. విజయసాయి రెడ్డి ఆల్మోస్ట్ ఒక అప్రూవర్ స్థానంలో ఉన్నాడు, అది కూడా ఎన్నాళ్ళు ఉంటుందో చెప్పలేము.
ఓకే
కాబట్టి డెఫినెట్గా అవుతుంది.
ఓకే అండి, thank you so much.
Thank you Krishna గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.